సాధారణంగా మనం ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు దర్శనమిస్తుంటాయి. కొబ్బరికాయ కొట్టినప్పుడు కొన్ని సందర్భాల్లో అందులో పువ్వు కనిపిస్తుంది. కొంతమంది ఆ పువ్వును కూడా తింటుంటారు. ఇప్పుడు Warangal లో మాత్రం కొబ్బరి పూల స్టాల్స్ కనిపిస్తున్నాయి. Warangal నగరానికి చెందిన వెల్ది సతీష్ అనే వ్యక్తి సంవత్సరం క్రితం నుంచి ఈ కొబ్బరి పూల స్టాల్స్ నిర్వహిస్తున్నారు. ఈ పువ్వును తినడం ద్వారా ఆరోగ్యానికి అనేక లాభాలు ఉన్నాయన్నారు. బీపీ, షుగర్, థైరాయిడ్ మరియు క్యాన్సర్ రాకుండా ఈ పువ్వు పోరాడుతుందన్నారు. ఇది కేరళ రాష్ట్రం నుంచి తీసుకువచ్చి ఇక్కడ అమ్ముతున్నట్లు తెలిపారు. ప్రజలు కూడా ఇష్టంగా కొనుగోలు చేస్తున్నట్లు చెప్పారు.
నా పేరు వెల్ది సతీష్ అండి. నేను గోపాలస్వామి గుడి దగ్గర ఉంటాను. నేను ఈ కొబ్బరి పువ్వు 1 ఇయర్ నుంచి అమ్ముతున్నాను. ఈ కొబ్బరి పువ్వు వచ్చే ఏమి దీనివల్ల జరిగే అద్భుతాలు ఏమిటంటే, దీంతో బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, క్యాన్సర్ కానీ కంట్రోల్లో ఉంచుతుంది. చర్మ సమస్యలు బాగుంటాయి, మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తి పెంచుతుంది. గుండెకు సంబంధించిన సమస్యలు తగ్గిస్తుంది. చాలా అద్భుతమైన ఔషధం అండి ఇది. కేరళ నుంచి తెప్పిస్తాము. కేరళ, తమిళనాడు, కోయంబత్తూరు అక్కడి నుంచి తెప్పిస్తామండి ఇది. ఇది మామూలుగా వచ్చేసి ఇది మన ఇక్కడ రైస్ ఎలా పండుతుందో అక్కడ ఇది పండిస్తారండి. ఇది కొబ్బరి బోండంను మొత్తం డ్రై అయిపోయిన తర్వాత దీన్ని 4 to 5 months మళ్ళీ పంట వేస్తారండి. పంట వేసిన తర్వాత ఎలాంటి కెమికల్ లేకుండా పండిస్తారు. చాలా హెల్త్ ఇష్యూస్ ఏమున్నా తగ్గుతాయి. చాలామంది రెగ్యులర్గా వస్తూ ఉంటారు. చాలా ఇష్టంగా తింటారండి. మేము రోజు వచ్చి ఒక 60 to 70 అలా అమ్ముతాము. మాకు ఇలాంటి 3-4 కౌంటర్స్ ఉన్నాయి. మేము 1 ఇయర్ నుంచి చేస్తున్నామండి బిజినెస్. చాలా బాగుంది. జనాలు చాలా ఇష్టంగా తింటున్నారు. దీన్ని డాక్టర్స్ అయితే చాలా అద్భుతమైన ఫుడ్ అని ప్రిఫర్ చేస్తారండి. చాలామంది ఇష్టంగా తింటారు. పిల్లలు కానీ ఎవరైనా తినచ్చు. ఒకదాని కాస్ట్ 60 రూపీస్ అండి, 60 రూపాయలు ఒకదాని కాస్ట్. పర్వాలేదండి, చాలా వెళ్తాయి, బాగా బాగా వెళ్తాయండి.